హాయ్ ఫ్రెండ్స్, అందరి కోరిక స్మార్ట్గా ఉండాలని. అలా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఎలాంటి అలవాటు నేర్చుకోవాలి అనే దాని గురించి మనం చెప్పుకుందాం. స్మార్ట్గా ఉండాలని అందరికీ ఉంటుంది, అందరూ కోరుకుంటారు. అందంతో పాటు ఆలోచన స్మార్ట్గా ఉండేందుకు చాలామంది ప్రయత్నిస్తారు. మీరు స్మార్ట్గా ఉండాలంటే ఈ అలవాట్లు నిజ జీవితంలో భాగంగా చేసుకోవాలి. మంచివారితో స్నేహం చేయాలి. స్నేహితులు సైతం మన ఆలోచనలపై ప్రభావం చూపుతారు. మంచి ఆలోచనలు కలిగిన వారితో నిత్యం తిరగడం వలన స్మార్ట్గా ఉండొచ్చు. చురుగ్గా పనిచేసే వారితో టైం గడిపితే ఆ ఆలోచన విధానం కూడా మారుతుంది. జ్ఞానాన్ని పంచుకోండి. మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం వల్ల అది రెట్టింపు అవుతుంది. ఇది ఎంతో ముఖ్యమైన అలవాటు, మిమ్మల్ని స్మార్ట్గా ఉంచుతుంది. అలాగే కొత్త ఆలోచనలు. ప్రతిరోజు పనులను ఒకే విధంగా కాకుండా వివిధ విధాలుగా పనులు చేసేందుకు ప్రయత్నించండి. ఇలా చేయడంతో మీలో క్రియేటివిటీ బయటికి వస్తుంది. ప్రశ్నించండి. స్మార్ట్గా ఉండాలంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకోవాలి. విషయంపై స్పష్టత కోసం ప్రశ్నలు వేయాలి. అంతే తప్ప ఊహించి ఒక నిర్ణయానికి రావడం మంచిది కాదు. ప్రశ్నలు సంబంధించడంతో ప్రశ్నలు సంధించడంలో స్మార్ట్గా తయారవ్వచ్చు. తర్వాత ప్రకృతితో మమేకం. మనం ఆనందంగా స్మార్ట్గా ఉండాలంటే ప్రకృతిలో ఎక్కువసేపు మమేకం అవ్వాలి. పచ్చని చెట్ల మధ్య ఎక్కువసేపు గడపడం గడిపితే ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే ఆనందంగా కూడా ఉంటుంది. మంచివారితో స్నేహం చేయడం వల్ల కూడా మనకి మంచి మంచి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కొత్త ఆలోచనలు మెరుగుదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా చదవాలి. చదవడం మంచి అలవాటు. మనం ఎక్కువగా చదువుతూ ఉండడం వల్ల కొత్త కొత్త విషయాల్ని మనం తెలుసుకుంటూ ఉండొచ్చు. అస్తమానం చదువుతూ ఉండడం ఏంటి, పుస్తకాల పురుగులాగా అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. మనం ఎక్కువగా చదువుతూ ఉంటేనే చాలా కొత్త కొత్త విషయాలు మనం నేర్చుకోవడానికి, జ్ఞానం పెంచుకోవడానికి, స్మార్ట్గా అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. నిత్యం చదువుతూ ఉండడంతో అనేక విషయాలు తెలుస్తాయి. విషయ పరిజ్ఞానం పెరిగినప్పుడు ఆలోచనలో స్మార్ట్గా ఉండొచ్చు. అలాగే రకరకాల కథలు, నవలలు, అలాగే పరిజ్ఞానం పెంచే అనేక రకాలైన పుస్తకాలు, అలాగే గొప్పవారి జీవిత చరిత్రలు చదవడం వల్ల కూడా మనకి ఆలోచన శక్తి పెరుగుతుంది. గొప్పవాళ్ళ జీవిత చరిత్రలు చదివితే వాళ్ళు ఎందుకంత గొప్పవారు అవడానికి కారణం ఏంటి అనే విషయాలు కూడా మనకి బోధపడతాయి. అలాగే మనం మంచిగా ఉండడానికి, మంచి ఆలోచనలు రావడానికి, కొత్త కొత్త ఆలోచనలు మెరుగుదిద్దుకోవడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. ఆలోచించి పనులు చేయాలి. అలాగే ఆలోచించి ఏ పనైనా చేస్తే సక్సెస్ అవ్వచ్చు. అనాలోచితంగా కంగారు కంగారుగా ఏ డెసిషన్స్ మనం తీసుకోకూడదు. ఏదైనా ఒక పని చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి అని ముందుగా ఆలోచించాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆలోచించి.